హాయ్ అండి, ఈరోజైతే కార్న్ అయితే ఉడకపెడుతున్నానండి నేను. ఈ చల్లగా ఉందండి వాతావరణం అయితే, వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయండి డైలీ. మా పాప స్కూల్ తీ స్కూల్ నుంచి తీసుకురావడానికి టైం అయితే అయిందండి. నేనైతే ఇలా కార్న్ అయితే ఉడకపెట్టేసి ఉంచేసానండి. మా పిల్లలకైతే కార్న్ అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఎక్కువ పర్సంటేజ్ ఉడకపెడతానండి. రెసిపీస్ అయితే ఇంతవరకు ఏం చేయలేదండి నేను. లెమన్ కట్ చేసి సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసి కారం అది వేసుకొని ఒక కార్న్కి అయితే మంచిగా పట్టించానండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రము. నేనైతే ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదండి. మొన్నసారి నేను ఇలా ట్రై చేశానండి, చాలా టేస్టీ అనిపించిందండి. ఒక కార్న్కి అయితే ఫుల్గా ఉప్పు కారం అయితే పట్టించేసి ఇలా ఉంచానండి మా కోసం అనేసి. ఇంకా పిల్లలకి అనేది మామూలుగా ఉంచానండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎవరైనా ఒకవేళ ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, తెలిస్తే ఓకే అండి. నాకైతే ఇన్ని రోజులు నేను అలా చేయలేదండి, ఈరోజు అయితే చేశానండి. చాలా బాగా వచ్చిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.